వేములవాడలో యువకుడి దారుణ హత్య వేములవాడ పట్టణంలోని బిగ్గి మహేష్ ఫంక్షనల్ వద్ద వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు మృతుడు నాగయ్యపల్లి గ్రామానికి చెందిన వ్యక్తిగా సమాచారం వేములవాడలో గత కొంతకాలంగా మృతుడు డ్రైవర్గా పనిచేస్తున్నాడు నేరస్తుడు హత్య జరిగిన తర్వాత సెల్ఫ్ వీడియో తీసుకొని సోషల్ మీడియాలో షేర్ చేశాడు హత్యకు గల కారణాలు తెలియాల్సి ఉంది ఘటన స్థలానికి చేరుకొని వివరాలు సేకరిస్తున్న పోలీసులు پھانٽو ني من سان کي رنا رنا